జిలేబీ
వస్తున్నా.
ఎవరిని అనుకుంటున్నారు? జిలేబీ ఇంకెవరు, మా యశువే. ఎందుకు జిలేబీ అన్నాను అంటే ఈ మధ్య మొన్న తరిణి దగ్గరికి షూట్కి వెళ్ళాను అనమాట.
వద్దు పప్పు, అన్ని చెప్పకు పప్పు.
అక్కడ తరిణి చెప్తుంది, ఈ మధ్య ఫోను జిలేబీ తిప్పినట్టు భలే తిప్పుతున్నావు అని.
వాళ్ళు చెప్పారంటండి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు.
సో అంటుందన్నమాట, మా జిలేబీతో ఈరోజు నేను పన్నీర్ పసందా చేస్తున్నాను కోరిక మేరకు.
ఎప్పుడు చేస్తా చేస్తా అంటుంది, చెయ్యట్లేదు. మా బావేమో ఆయన చెక్క సూపర్ ఉంది, అట్లుంది ఇట్లుంది అంటున్నారు. కేరళలో తినొచ్చారంట. మరి మా పప్పు చేస్తే మేము కూడా తినాలి కదా.
ఈరోజు నేను చేస్తాను. అండ్ మా ఇద్దరి కాంబినేషన్ మీకు ఇష్టం కాబట్టి ఇద్దరం కలిసి రెసిపీ చేస్తున్నాం, చూడండి.
నేను ఒక డైలాగ్ చెప్తా. నేనున్నాను అంటే పక్కన అత్తమ్మ ఉండాలి, కానీ ఏంటి మీ స్వప్న గారు ఉంది అనుకుంటున్నారా? పాప దాని గురించి చెప్పు.
ఎందుకు అత్తమ్మతో తిట్లు తినదు నీకు అసలు?
నేను వీడియోలోకి వచ్చానంటే నువ్వు ఈటీవీ షూట్కి వెళ్ళినట్టు పప్పు, వాళ్ళు అలా ఫిక్స్ అయిపోయారు.
మరీ ఎక్కువ మాట్లాడకేషు, ఎందుకంటే వీడియోలు ఎంత అయితే మన ఇద్దరు కూడా చూడరు, స్కిప్ చేసి పడేస్తారు వాళ్ళు. ఇప్పుడు మేము పన్నీర్ పసందా చేస్తున్నాము. ఫస్ట్ ఇక్కడ చూడండి, పన్నీర్ని నేను గ్రేట్ చేస్తున్నాను. పన్నీర్ పసందా అనేది పన్నీర్ లోపల పన్నీర్ని స్టఫ్ చేస్తామన్నమాట. సో ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ మటుకి లోపల స్టఫింగ్ కోసం ఇలా గ్రేట్ చేస్తున్నాను అనమాట. పన్నీర్ని ఇలా చక్కగా గ్రేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో కాస్త kasuri methi, chaat masala, red chilli flakes, కొద్దిగా మిరియాల పొడి, కొంచెం గరం మసాలా, ఇంకా ధనియాల పొడి, ఇవన్నీ వేసి పన్నీర్కి సరిపడా ఉప్పు వేయాలి. పోనీ ఇవన్నీ చేస్తుంటే చూసి నేర్చుకుంటుందా అని అనుకుంటున్నారు కదా యశు, అస్సలు మళ్ళీ తినాలి అనిపించినప్పుడు నన్నే అడుగుతుంది. కొంచెం పసుపు యశు, ఇలా బాగా మిక్స్ చేసుకొని కొంచెం పసుపు వేస్తే కలర్ వేరియేషన్ తెలుస్తుంది అనమాట లోపల స్టఫింగ్కి అండ్ పన్నీర్కి. ఇప్పుడు ఒకసారి హ్యాండ్ వాష్ చేసుకుంటాం. సో ఇప్పుడు పన్నీర్ ఉంది కదా, దీన్ని మనం ఏం చేయాలి అంటే వన్ బై ఫోర్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులో మిడిల్లో కట్ పెట్టుకోవాలి, ఎందుకంటే మనం స్టఫ్ చేయబోతున్నాం కాబట్టి శాండ్విచ్ టైప్లో ఉంటుంది. మామూలుగా మీరు హోటల్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా పన్నీర్ పసందా ఆర్డర్ చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు ఆ టేస్ట్ నచ్చితే ఇంట్లో ట్రై చేయాలి అనుకుంటే చేయండి, లేదా నేను చేసే ప్రాసెస్ నచ్చితే కూడా మీరు హ్యాపీగా చేసుకోవచ్చు, భలే టేస్టీగా ఉంటుంది. సో ఫస్ట్ ఇలా అన్ని పన్నీర్ ముక్కల్ని కట్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలి అంటే ఒక బౌల్లో మైదా పిండి వేసాను, నీళ్లు వేసేసి మంచిగా మైదా స్లరీ అన్నీ రెడీగా పెట్టుకుంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదు. పల్చగా ఉండాలి, థిక్గా ఉండకూడదు. ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందాం.
కొంచెం మిరియాల పొడి వేయండి. కొంచెం పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేస్తే ఈజీగా కలుపుకోవడానికి ఉంటుంది. ఇలా పల్చగా మిక్స్ చేసేయాలి. దీన్ని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు paneer పీసెస్ని కట్ చేసుకున్నాం కదా, ఇందులో పన్నీర్ని చక్కగా స్టఫ్ చేసుకోండి.
పప్పు, నాకు ఎప్పుడు ఒక డౌట్ పప్పు, ఇవన్నీ ఎట్లా గుర్తుంటాయి నీకు?
చెప్పు, నా జాబే ఇది.
టకా టకా చేస్తావో తెలుసా?
<laughs> సో ఇలా కరెక్ట్గా లోపల మంచిగా పెట్టేసేయండి స్టఫింగ్ అంతా. ఇలా మొత్తం స్టఫ్ చేసేసుకున్నాం కదా. అలాగే పొయ్యి మీద నూనె కూడా పెట్టానండి, వేడిగా ఉంది. ఇప్పుడు మనం ఇలా స్టఫింగ్ చేసుకున్న paneer ముక్కల్ని మైదా పిండి మిశ్రమంలో ఇలా ముంచేయండి. దీన్ని డీప్ ఫ్రై చేయాలి మనం. అన్నీ అలా నూనెలో పెట్టి ఫ్రై చేసుకోవడమే. ఒక సైడ్ paneer వేగిన తర్వాత ఇంకోవైపు తిప్పుకోవడమే.
చూస్తుంటే భలే ఉంది పప్పు.
చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా paneer రెసిపీస్ చేసుకోకుండా కొంచెం ఇట్లా డిఫరెంట్గా ట్రై చేయొచ్చు. మరి paneer ఎక్కువ గట్టిగా అయిపోయే వరకు ఫ్రై చేయకుండా కొంచెం ఇలా కలర్ వస్తే సరిపోతుంది. టిష్యూ పేపర్ వేసి ప్లేట్ రెడీగా పెట్టుకుందాం. సో వేగినవి వేగినట్టుగా తీసుకోవడమే యశు. చూడండి, లోపల స్టఫింగ్ చక్కగా వేగుతుంది, బయటికి రాకుండా మైదా పిండి వల్ల అలా కవర్ అవుతుంది అనమాట. paneer మొత్తం ఫ్రై చేసాం కదా, ఇది ఫస్ట్ స్టెప్ అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఈ ప్లేట్లో ఏమేమి పెట్టామో అన్నీ ఒకసారి చెప్పు.
ఆనియన్స్, టొమాటో, కాజు, గార్లిక్, ఇవి పంకిన్ సీడ్స్ కదా,
కాదు, కర్బూజా గింజలు
కర్బూజా గింజలు అంట, సారీ. ఇదేమో రెడ్ చిల్లీ ఫ్లేక్స్,
కాదు, రెడ్ చిల్లీసే.
<laughs> sorry red chillies flakes ఇంకా చెయ్యలేదు.
ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని ఇవన్నీ వేసేయాలి.
ఓకే,
డైరెక్ట్గా మొత్తం వేసేసుకోవచ్చు. చూడండి, వీటన్నిటిని మంచిగా వేయించుకోవాలి. ఇది గ్రేవీ కోసం అన్నమాట. ఇది చూడండి, చక్కగా ఫ్రై చేసేసాం కదా, వేసేయండి యశు అందులో. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసాను, మొత్తం మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి, కాస్త గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి, ఉప్పు, కొంచెం కారం, ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసాం, కొంచెం చిక్కటి పెరుగు, కొద్దిగా పాలు, And fresh cream. Fresh cream కూడా ఇంతే, మూడు సమపాలంలో వేసుకోవాలి. వేసుకొని అన్నీ బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకో. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక అనాస పువ్వు, లవంగాలు, జాపత్రి, సాజీరా, దాల్చిన చెక్క, యాలకులు, ఈ మసాలాలన్నీ వేసి కొంచెం మసాలాలు నూనెలో బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, వేసేయాలి. మొత్తం కలిపేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా ఉడికించాలి. ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. ఉప్పు కారం సరిపోకపోతే మధ్యలో యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇన్ కేస్ మనం చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, మిగిలితే ఇప్పుడు ఇందులో యాడ్ చేసేసుకోవచ్చు. మిగిలితే చాలామంది వేయరు, బట్ వేస్ట్ చేయకుండా ఇందులో వేసేసుకోండి, బాగుంటుంది. ఇదంతా హోమ్ స్టైల్ కుకింగ్, సో ఇలా ఫాలో అవ్వండి, బాగుంటుంది. ఇంకొక రెండు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి రండి. సో ఇలా నేను ఇందాక స్టఫ్ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్న paneer పైన మనం పసందా గ్రేవీ ఇలా వేసుకోవాలన్నమాట. స్మెల్ ఎలా ఉంది యశు?
సూపర్ ఉంది.
గార్నిష్కి జస్ట్ ఇలా కొత్తిమీర పెడితే సరిపోతుంది. పన్నీర్ పసందా చాలా యమ్మీ ఉంటుంది, ట్రై చేయండి. చపాతీతో, బటర్ నాన్తో లేదా ఫ్రైడ్ రైస్తో కూడా టేస్ట్ అద్దరిపోతుంది. సో ఇదన్నమాట, ఇద్దరం కలిసి హ్యాపీగా ఒక రెసిపీ చేసేసాము. మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. Love you all, bye. Bye చెప్పు.
<laughs> బాయ్.